చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ఒక రక్షణ కవచంగా ఉండాల్సిన పోలీస్ శాఖ కాస్త దారి తప్పుతుంది. యూనిఫామ్ సర్వీస్ ఉన్న విలువల్ని తిలోదకాలు ఇస్తూ కేవలం స్వలాభము, కుటుంబ నేపథ్యము, ఆర్థిక లావాదేవీలతోటి పోలీస్ శాఖను కొంతమంది వ్యక్తులు భ్రష్టు పట్టిస్తున్నారంటంలో ఎలాంటి అతిశయోక్తి మాత్రం లేదు. ఎందుకంటే పోలీస్ శాఖ అంటేనే ఒక నిబద్ధత, నిజాయితీకి నిలువుటద్దంగా గతంలో చాలా సందర్భాల్లో మనం చెప్పుకున్నాం, విన్నాం, చూసాం కూడా. ప్రజల ధనమాన ప్రాణాలు కాపాడటంలో కొంతమంది పోలీసుల ధైర్య సాహసాలు, తమ ప్రాణాలు పణంగా పెట్టి పోలీస్ శాఖలో కొంతమంది ఉద్యోగులు, ఉన్నతోద్యోగులు చేసిన సాహసాలు మనం మరవలేనివి, చరిత్రలో లిఖించదగ్గ అంశాలని చెప్పొచ్చు. అదే సమయంలో పోలీస్ శాఖ మీద ప్రజలకున్న ఒక నమ్మకం, ఒక భరోసా కాస్త కొంతమంది అధికారుల విచ్చలవిడితనం, వాళ్ళ వైఫల్యం, స్వలాభం పూర్తిగా పోలీస్ శాఖ ప్రతిష్టను మంటగలుస్తాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదని చెప్పవచ్చు. ఎందుకంటే పోలీస్ శాఖ అంటేనే ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రజా భద్రత కోసం నిరంతరం శ్రమిస్తూ 24 గంటల పాటు ఏ శాఖలో లేని నిజాయితీ, నిబద్ధత ఇవన్నీ కూడా పోలీస్ శాఖలో మొదటి నుంచి కూడా కొనసాగుతున్నాయి. కానీ కొంతమంది అధికారుల వైఫల్యం, కొంతమంది అధికారుల అత్యుత్సాహం, కొంతమంది అధికారుల ధనదాహానికి పోలీస్ శాఖ నిర్వీర్యమవుతుందని చెప్పొచ్చు. కొంతమంది వ్యక్తులేమో గంజాయి అక్రమ రవాణాలో దోషులుగా వెళ్తున్నారు, కొంతమంది ఏమో దొంగలకు బాసటగా నిలుస్తున్నారు, మరికొందరేమో దొంగలుగా మారుతున్నారు. మరికొన్ని సందర్భాలు లాస్ట్కి తమ రక్షణకు, ప్రజల రక్షణకు ఉండాల్సిన ఆయుధాన్ని సైతం తనఖా పెట్టే పరిస్థితి దిగజారంటే నిజంగా పోలీస్ శాఖ ఏమైపోతుంది, ఎటుపోతుంది? భవిష్యత్తు పోలీస్ శాఖ అంటే గుంపులో గోవింద లెక్కనే ఒక శాఖ అనే పరిస్థితి నెలకొనే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే గతంలో యూనిఫామ్ సర్వీస్ అంటే చాలా సిస్టమేటిక్గా చిన్నపాటి తప్పు జరిగినా సంబంధిత వ్యక్తి ఏ స్థాయిన హోంగార్డ్ నుంచి కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ఏసీపీ కావచ్చు, లేదా ఎస్ఎస్పీ లాంటి ఎస్పీ స్థాయి లాంటి అధికారులు కూడా దండించిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఏమాత్రం కూడా విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే నిక్కచ్చిగా నిబద్ధతతోటి అధికారులు చర్యలు తీసుకున్న సందర్భాలు కోకొల్లలు. కానీ గత కొన్నేళ్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు పోలీస్ శాఖకున్న ప్రతిష్ట కాస్త ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మంట గలుస్తుంది.
దాని ప్రతిష్ట మాయమైపోతుందని కూడా చెప్పవచ్చు. ఏదైతే పొలిటికల్ సిస్టమ్ పోలీస్ శాఖలో ఇన్వాల్వ్ అయిపోయిందో, పోస్టింగ్ల కోసం పోలీసులు దాసోహం అవడంతో ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు పోలీస్ శాఖలో జరుగుతున్న కొన్ని అంశాలను పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి కట్టడి చేయకపోతే, కఠినంగా వ్యవహరించకపోతే పోలీస్ శాఖ ప్రతిష్ట మంటగలిచిపోయి సాధారణ శాఖలలో జరుగుతున్న తంతులాగానే పోలీస్ శాఖ కూడా మిగిలిపోయే అవకాశం ఉంది. దాంతో శాంతి భద్రతలు విఘాతంతో పాటు ఇతరత్ర అంశాలు కూడా, సమస్యలు కూడా తలెత్తే అవకాశం. ఎందుకంటే పోలీస్ శాఖలో నిరంతరం నిఘా ఏర్పాటు చేయడం సర్వసాధారణం. ఇంటెలిజెన్స్ వ్యవస్థ కావచ్చు, లేదా స్పెషల్ బ్రాంచ్ వ్యవస్థ కావచ్చు, లేదా సిసిఎస్ లాంటి వ్యవస్థ కావచ్చు, ఇతరత్ర వ్యవస్థలన్నీ కూడా పోలీస్ శాఖకు పలు రంగాలలో, పలు అంశాలలో చుట్టూ ఒక ప్రహరీలాగా నిలబడతాయి. అంటే ఎక్కడ ఏ చీమ చిటుక్కుమన్నా పట్టుకోవటంలో కానీ, ఆ విషయంలో స్పందించడంలో కానీ, విచారించడంలో కానీ పోలీస్ శాఖ ముందుంటుంది. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారంటే దానికి కేవలం పోలీసుల పనితీరే ప్రామాణికం అని చెప్పవచ్చు. కానీ అటువంటి పోలీస్ శాఖలో కొంతమంది వ్యక్తులు జ్వరబడి దొంగల లెక్క, జేబు దొంగలు, చిల్లర దొంగలు, గజ దొంగల లెక్క మారి ఎక్కడికక్కడి పోలీస్ శాఖ ప్రతిష్టను తమకు అనుకూలంగా మలుచుకొని తమ కరెన్సీ కట్టల కోసం కాకీని పణంగా పెడుతున్న అంశాలు కోకొల్లలుగా వెలుగులో రావడం అనేది నిజంగా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారి నుంచి రాష్ట్ర స్థాయి అధికారి వరకు పూర్తి స్థాయిలో పోలీస్ శాఖలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తు మాత్రం చాలా భయంకరంగా ఉండే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే తాజాగా అంబర్పేట ఎస్ఐ భానుప్రకాష్ గన్ను కుదవబెట్టారనే ప్రచారం జరుగుతుంది. నిజంగా అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందంటే ఇక ఏం లేదు చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వెపన్ అనేది పోలీస్ శాఖలో పోలీస్ అధికారికి తన ఆత్మతో సమానం లాంటిది. ఎందుకంటే కుటుంబం పక్కకు పెట్టినా ప్రజల కోసం, ప్రజల ప్రాణాల కోసం అత్యవసర సమయాలలో వినియోగించాల్సిన వెపన్ను కూడా సంబంధిత అధికారి కుదవబెట్టారనేది అంటే నిజంగా అంతకన్నా దిగజారిన వ్యవస్థ మరి ఇంకేది లేదని చెప్పవచ్చు. బెట్టింగ్లకు అలవాటు పడి, వ్యసనాలకు అలవాటు పడి కొంతమంది గంజాయి స్మగ్లర్లతో మిలాఖత్ అవ్వటం, కొంతమంది బియ్యం వ్యాపారులతో మిలాఖత్ అవ్వటం, మరి కొంతమంది పోలీసు అధికారులే దిగువ స్థాయి కానిస్టేబుళ్లను దొంగలుగా మార్చి దారిదోపిడీ దొంగలుగా మార్చిన ఘటన మనం చూస్తున్నాం. నిజంగా పోలీస్ శాఖ గతంలో కన్నా ఇప్పుడు మరింతగా దిగజారిపోతుంది. ఒక పక్క సైబర్ నేరగాలు రెచ్చిపోతున్నారు, ఇతరత్ర దొంగలు కానీ లేదా ప్రజల మాన ప్రాణాల విషయంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులలో ఇంకా రాటు తేలాల్సిన పోలీస్ శాఖ కాస్త పూర్తిగా మల్యమైపోతూ కేవలం డబ్బుల కోసమే పోలీస్ శాఖను అడ్డం పెట్టుకొని అడ్డమైన గడ్డి తినే అధికారుల విషయంలో ఉన్నతాధికారులు పూర్తిగా ప్రక్షాళన జరిపి నిజాయితీ, నిక్కచ్చిగా, నిబద్ధతతోటి పనిచేసే అధికారులకు పొలిటికల్ పోస్టింగ్లతో సంబంధం లేకుండా నేరుగా డీజీపీ స్థాయి అధికారి నుంచి లేదా హోంమంత్రి, ముఖ్యమంత్రి స్థాయి వీళ్ళ వరకే మానిటరింగ్ చేస్తూ మంచి పనితీరు కనపరిచే అధికారులకు అత్యున్నతమైన పదవులు ఇచ్చి ప్రజలకు భరోసా కల్పించి పోలీస్ శాఖ అంటే ప్రజల కోసమే పనిచేస్తున్న శాఖగా ఉన్న ముద్రను కాస్త మరింత ఇనుమడింపించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.